ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ ಇದೆ ಸಂಗೀತ ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ ಇದೆ ಅದೇ ಅದೇ ವಚನ ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ ಮಾಡಬೇಕು ಮಾಡ್ತೀವಿ ನಂಬಿಕೆ ಇದೆ ಅಷ್ಟೇ ಅಲ್ಲ ತಾವು ಅದೇ ಎಲ್ಲ ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ ಏನು ಇರೋದಿಲ್ಲ ಅಲ್ಲಿ ಸಂಶೋಧನೆ ಅಲ್ಲಿ ಚಿಂತನೆ ಸಂಶೋಧನೆ ಅದು ನಡೀತದೆ ಅದಕ್ಕೆ ವಚನ ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ ನಾವು ಮಳೆ ಮಾಡ್ತೀರನ್ನು

ప్రాజెక్ట్ ప్రభుత్వ శాఖ ఉండే శిక్ష రక్త బలిదా వెళ్ళి ఆ భజన విశ్వవ్యాలయండి తీర్స్ అంత ముందు విషయ వెళ్తే బస పట్టాధిపతి జగన జోడన్ ఉత్సాహదరు ఎస్బేరీ గురు స్వాగతాయి అభినందనయ్ మూడు ఈ ఎలా వివిధ సంఘటనలను సమీపెల్ సంఘటన కూర్కొని స్వాగతాను అది ఎలాగే అభినందన

బాపూర్వకే అభినావు మాన్య ముఖ్యమంత్రి శరణార్థి మొమ్మ ఎల్లూ ఎల్లూ శరణార్ మాన్య ముఖ్యమంత్రి వచన విశ్వవద్యాలయ వేరు అవశ్యక్తి మాట్లాడే నంబి சி வந்த நானும் எல்லா மட்டாதிபதி ஒப்பூட்ட அவங்க அபினந்தனை அதற்கு எல்லா பூஜ்ரு இத்திஹாசில் இவத்தின் மட்டாதிபதி சித்தே நோட் சதமால வைசிஷ்ட ஏனா அது மட்டாதிபதி அந்த பண்ணி మహాగర మఠాధిపతి ఒక్కొక్క సభారీ బీట అంబేద్కర్ చౌదయ్యప్పేట్ ఎలా మఠాధిపతి సేరే శాని ముక్తాయి <imitation>